ఫ్రెండ్స్, కొత్తగా డ్యాన్స్ నేర్చుకునే వాళ్ళకి వాళ్ళ మైండ్లో ఎప్పుడూ ఒక థాట్ అనేది రన్ అవుతుంటుంది. ఏంటంటే డ్యాన్స్ అనేది ఈజీనా లేకపోతే కష్టమా, ఓకే, లేకపోతే స్పీడ్ సాంగ్ తీసుకోవాలా, స్లో సాంగ్ తీసుకోవాలా, లేదా కొంచెం కష్టంగా ఉన్న స్టెప్పులు చేయాలా, ఈజీగా ఉన్న స్టెప్పులు చేయాలా, ఈ అన్ని కన్ఫ్యూజన్తో లేదా ఏదైనా మ్యూజిక్ తీసుకొని చేయాలా, ఇలాంటి క్వశ్చన్ మార్క్స్తో కొందరు చేయకుండా అలాగే ఆగిపోతుంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ ఇస్తాను చూడండి. డ్యాన్స్లో త్రీ టైప్స్ ఉంటుంది: basic level dance, intermediate level, advanced level. ఈ త్రీ టైప్స్ ఉంటుంది. మనం డ్యాన్స్ ఏమీ రానప్పుడు డైరెక్ట్గా మనం ఏం చేస్తాం, కొన్ని వీడియోస్ ఓపెన్ చేసి అడ్వాన్స్డ్ లెవెల్ డ్యాన్స్ కొందరు చేస్తుంటారు. వాళ్ళు చూసేసి వామ్మో ఇంత టఫ్గా ఉంది డ్యాన్స్, ఇది కష్టమేమో, డ్యాన్స్ అనేది కష్టమేమో అనేసి అక్కడికి ఆగిపోతారు. ఇంకొందరు ఏంటంటే లేదా బేసిక్ లెవెల్ చేసి ఇది చాలా easy, డాన్స్ మొత్తం ఇలానే ఉంటుంది అనేసి వాళ్ళు అదే మైండ్తో ఉండిపోతుంటారు. అలా కాదు ఫ్రెండ్స్, ప్రతిదీ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ మనం డ్యాన్స్ బిగినింగ్లో సింపుల్ స్టెప్స్, స్లో సాంగ్ తీసుకొని ఫస్ట్ సింపుల్ స్టెప్స్ని ఒక ట్వంటీ సాంగ్స్ దాకా చేసి తర్వాత కొంచెం ఇంటర్మీడియట్ లెవెల్, కొంచెం టఫ్గా అడ్వాన్స్డ్ లెవెల్ అట్లా వెళ్ళి తర్వాత అడ్వాన్స్డ్ లెవెల్కి వెళ్ళాలి. అలా స్టెప్ బై స్టెప్ మనం ఇప్పుడు కూడా స్టెప్స్ కూడా చూడండి, మనం క్రాస్గా ఎక్కితే ఈజీగా ఉంటుంది, ఓకేనా, అంత టఫ్ ఉండదు. ఒకేసారి మనం మనమేమో ఫస్ట్ క్లాస్లో ఉంటాము, ఒక ఇంటర్మీడియట్ లెవెల్ సబ్జెక్ట్ అనేది మనకు అర్థమవుతుంది, అర్థం కాదు కదా. ఇదే విధంగానే డ్యాన్స్ కూడా మనం ఏ లెవెల్లో ఉన్నామో ఆ లెవెల్ స్టెప్స్ ఫస్ట్ నేర్చుకోవాలి. తర్వాత దానికన్నా కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్లో ఉండేది అది ట్రై చేయాలి. అది బాగా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఇంకొంచెం అడ్వాన్స్డ్ లెవెల్లో ఉండేది ట్రై చేయాలి. అప్పుడు మనం ప్రాసెస్ వైజ్ ఇంప్రూవ్ అవుతూ వెళ్తాం డ్యాన్స్లో. అలానే మీకు ఇంకా క్లారిటీగా అర్థం అవ్వాలంటే చూడండి, మనం మన ఇండస్ట్రీలో, ఫిలిం ఇండస్ట్రీలో యంగ్గా ఉన్న వాళ్ళు ఒకలాగా డ్యాన్స్ చేస్తుంటారు, బాగా ఎనర్జెటిక్గా, బాగా జంపింగ్స్, బాగా ఫ్లోర్ మూమెంట్లో వచ్చేలా చేస్తారు. కొంచెం ఫార్టీ ప్లస్ ఉన్న హీరోస్ కూడా ఉన్నారు, ఓకేనా. వాళ్ళు just hand movements, okay, shoulder movements, neck movements, okay, just light upper body movements మాత్రం చేస్తారు, ఓకేనా. ఎందుకంటే వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ కొంచెం తక్కువ ఉంటుంది, అంత స్టామినా లెవెల్స్ ఉండదు కాబట్టి. వీళ్ళకి స్టామినా లెవెల్స్ ఉంది కాబట్టి వీళ్ళు ఈ టైప్ డ్యాన్స్ చేస్తున్నారు, అడ్వాన్స్డ్ లెవెల్. వీళ్ళు ఏం చేస్తారు, బేసిక్ లెవెల్ డ్యాన్స్ అంటే బేసిక్ లెవెల్లోనే కొంచెం గ్రేస్ఫుల్గా ఉన్న స్టెప్స్ని చేస్తారు. అంటే మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే డ్యాన్స్ అనేది ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా, చిన్న పెద్ద ఎవరు ఒక ఏజ్ లిమిట్ అంటూ ఉండదు, అందరూ చేయొచ్చు. కానీ మీ మీ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు ఫస్ట్ అదే మీరు ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళారంటే క్లియర్గా మాస్టర్స్ అనేది డిజైన్ చేస్తారు. మీరు ఓన్గా చేయాలన్నప్పుడు ఫస్ట్ స్లో సాంగ్స్ తీసుకోండి, ఓకే, తర్వాత కొంచెం స్పీడ్, తర్వాత ఇంకొంచెం స్పీడ్, అలా మీరు రేజ్ చేసుకుంటూ వెళ్ళారంటే, ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళారంటే మీకు డ్యాన్స్ అనేది అంత కష్టం అనిపించదు. మీరు ఆ కన్ఫ్యూజ్లో మీరు చేయాలనుకున్న మీ ప్యాషన్ని అక్కడే వదిలేసి కన్ఫ్యూజ్ ఆ క్వశ్చన్ మార్క్తో ఉండిపోయి ఏది చేయకుండా అయిపోతున్నారు, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోతో క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. మీరు ఎప్పుడు కానీ స్టెప్ బై స్టెప్ వెళ్తే ఏదన్నా ఈజీనే, ఓకేనా. ఒక్కసారిగా మనం అడ్వాన్స్డ్ చేసేయాలి అనుకుంటే అది ఏదైనా, అది ఏ యాక్టివిటీ అయినా కష్టమే, ఓకేనా ఫ్రెండ్స్.